Hi friends, welcome to Telugu web plus. Cine ఇండస్ట్రీలో తండ్రిగా, బాబాయిగా, మావయ్యగా ఇలా రకరకాల పాత్రలు పోషించి చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరితో బాబాయ్ అని పిలిపించుకుంటున్న చలపతిరావు ఎంత పెద్ద మనిషో అందరికీ తెలిసిందే. మరి ఆ పెద్దరికాన్ని ఆయన నిలబెట్టుకుంటున్నారా అంటే లేదనే చెప్పాలి. ఇటీవల చాలా ఆడియో వేడుకల్లో చలపతిరావు బూతులు మాట్లాడుతూ భయపెడుతున్నారు. తాజాగా అలాంటి సంఘటనే నిన్న జరిగిన రారండోయ్ వేడుక చూద్దాం ఆడియో ఫంక్షన్లో కూడా చోటు చేసుకుంది. సినిమా ట్రైలర్లో ఉన్న డైలాగ్ గురించి యాంకర్ అమ్మాయిలు మనశ్శాంతికి హానికరమా అని చలపతి బాబాయిని అడిగింది. దానికి ఆయన అమ్మాయిలు హానికరం కాదు కానీ పక్కలోకి పనికొస్తారు అనేశాడు. ఆయన చెప్పిన సమాధానానికి అక్కడున్న వాళ్ళంతా షాక్ అయ్యారు. మైకు ఇచ్చి ప్రశ్న అడిగిన యాంకర్కు ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. చలపతిరావు దృష్టిలో అమ్మాయిలంటే దానికే పనికొస్తారా, మరీ ఇంత నీచంగా ఎలా మాట్లాడగలిగారు అని అందరూ అనుకుంటున్నారు. ప్రేక్షకులు చూస్తున్నారనే ఇంగితం కూడా లేకుండా లైవ్ ప్రోగ్రాంలో అలా మాట్లాడడం ఆయన హోదాకు తగదని పరిశ్రమలోని కొంతమంది మహిళలు అంటున్నారట. వాళ్ళింట్లో కూడా అమ్మాయిలు ఉంటారు కదా, వారితో కూడా ఇలా మాట్లాడతారా? ఇకనైనా నోరు అదుపులో పెట్టుకుని మర్యాదగా ప్రవర్తిస్తే మంచిదని చాలామంది సలహా ఇస్తున్నారు. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.